తిరుమల శ్రీవారి పరకామణి కేసులో టీడీపీ పొలిట్ బ్యూరో సభ్యుడు వర్ల రామయ్య చేసిన ఆరోపణలపై మాజీ టీటీడీ చైర్మన్ భూమన కరుణాకర్ రెడ్డి స్పందించారు. వర్ల తనపై చేసిన ప్రధాన దొంగ ఆరోపణలు చంద్రబాబు మాటలుగానే ఉన్నాయని భూమన అన్నారు. నిజాలు నిఘా తేలాలని చిలిపి రామన్న కోరిక మేరకు రవికుమార్తో ఆస్తులు, ఫోన్ కాల్స్ కోణంలోనూ తనపై మరోసారి విచారణ జరపాలని సిఐడి డీజీపీ రవిశంకర్ అయ్యన్నార్ను కోరినట్లు ఆయన ఈ సందర్భంగా పేర్కొన్నారు.
నిన్న తాడేపల్లి నుంచి తెలుగుదేశం నాయకులు వర్ల రామయ్య గారు మాట్లాడుతూ, భూమన పరిస్థితి తేలుకుట్టిన దొంగలాగా ఉన్నది, పరకామణి కేసులో అతను ప్రధానమైనటువంటి దొంగ అని చెబుతూ, ఆ నిందితుడు రవికుమార్ ఇచ్చినటువంటి ఆస్తులను నేను చాలా తక్కువ ధరకు లీజుకిచ్చానని, అలాగే నిందితుడు రవికుమార్ నా కుటుంబ సభ్యులతో ఎన్నోసార్లు ఫోన్లో మాట్లాడినారు, ఆ కోణం నుంచి కూడా మాట పరిశీలన చేయాలి, విచారణ చేయాలని వారు చెప్పడం జరిగింది. చంద్రబాబు గారి మాటలని రామయ్య గారి గొంతుకలో వినిపించటం జరిగింది అన్నది చాలా స్పష్టంగా అర్థమవుతుంది. నేను ఆ ఏసీపీ డీజీ రవిశంకర్ అయ్యన్నార్ గారిని విజ్ఞప్తి చేస్తున్నా, పాపం చిలిపి రామన్న ఉబలాటాన్ని కూడా మనం ఎందుకు కాదనాలి. తప్పనిసరిగా చంద్రబాబు గారు ఏమైతే కోరుకొని రామన్న గొంతుకలో వినిపించారో ఆ కోణంలో కూడా నా మీద విచారణ చేయమని విజ్ఞప్తి చేస్తున్నా. ఎందువల్లంటే నిజాలు బయటపడాలి. ఇంకా వీళ్ళు ఇలాగే మాట్లాడుతూనే ఉంటారు, మీ విచారణ బూటకమని చెప్పినా ఆశ్చర్యపడాల్సిన పని లేదు అయ్యన్నార్ గారు. అందువలన పాపం ఆయన ముచ్చట ఎందుకు వదిలేయాలి, కనుక ఆయన ముచ్చట తీర్చటానికైనా కూడా, చిలిపిరామన్న ముచ్చట తీర్చటానికైనా కూడా నా మీద మరోసారి విచారణ చేయవలసిందిగా నేనే విజ్ఞప్తి చేస్తున్నా.